హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. చూస్తున్నారు కదా, మరొక టూరిస్ట్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. చూడండి, ఇది టూరిస్ట్ పోలీస్, ఇది టికెట్లు ఇచ్చే కౌంటరు. చూస్తున్నారు కదా, ఏపీ టూరిజం బోటింగ్ పాయింట్. ఇది ఎక్కడ ఏమిటి అనే విషయాన్ని మీకు వీడియో రూపంలో తెలియజేస్తా. మంచి పర్యాటక ప్రదేశం, అందరూ చూడదగ్గ ప్రదేశం కాబట్టి కుటుంబ సమేతంగా రావాల్సి, అంటే కుటుంబ సమేతంగా చూసే ఈ ప్రదేశాన్ని మీకు ఈ వీడియో రూపంలో అయితే చూపిస్తున్నా. ఇదిగో నేనైతే టికెట్ తీసుకున్నాను, టికెట్ కూడా మీకు చూపిస్తున్నా. ఇదిగో ఇది ఆ బోటింగ్ పాయింట్కి కూడా మనం వెళ్ళబోతున్నాం. ఆ బోటింగ్ పాయింట్లో కూడా జరిగే విశేషాలు మీకు తెలియజేస్తాను, చూడండి. చూస్తున్నారుగా, ఆల్రెడీ బోటు కోసం వెయిట్ చేస్తున్న ప్రజానికం, అంటే పర్యాటకులు. ఇదంతా మనకి అతి సమీపంగా ఉండేటటువంటి ప్రముఖ ప్రదేశం, అదేవిధంగా ఫేమస్ కలిగినటువంటి యొక్క ఏరియాలోని ఒక భాగంగా దీన్ని చెప్పుకోవచ్చు, ఒక బోటింగ్ పాయింట్. భవానీ ఐలాండ్, విజయవాడ, కృష్ణానది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది ఒక పర్యాటక కేంద్రం. మరొక పర్యాటక కేంద్రాన్ని మీకు పరిచయం చేయబోతున్నాం. భవానీ ఐలాండ్, కృష్ణానది. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి సదుపాయాలతో ఇక్కడ బోటింగ్ అని అయితే ఏర్పాటు చేశారు. అనేక పర్యాయాలు ఇక్కడ చాలా సందర్భాల్లో కూడా ప్రమాదాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. దాని దృష్ట్యా చాలా జాగ్రత్తగా ప్రభుత్వం వారు అనుమతులు తీసుకొని, అదే రీతిగా ప్రమాదం జరిగినప్పుడు రక్షించడానికి కావాల్సిన మెటీరియల్స్తో యొక్క బోటింగ్ని అయితే నడపడం జరుగుతుంది. దాని పూర్తి విశేషాలు బోట్ ఎక్కిన తర్వాత ప్రయాణించేటప్పుడు కూడా మీకు తెలియజేస్తుంటా, చూపిస్తుంటా, చూడండి. అదిగో బోట్ అయితే దగ్గరికి వస్తుంది, బోటింగ్ పాయింట్ దగ్గరికి వస్తుంది. ఈ పర్యాటకులు కూడా ఆల్రెడీ అటువైపున ఉన్నటువంటి ఐలాండ్, అంటే ఒక దీవిలో వీక్షించి టైం కంప్లీట్ అవడం వల్ల వెళ్ళిపోవడానికి ఇటేపు వైపు రావడం జరిగింది. ప్రస్తుతం వీళ్ళ దిగిన తర్వాత ఇక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ మళ్ళీ బోట్ ఎక్కి అటువైపు ప్రాంతానికి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, పర్యాటకులు బోట్ నుంచి దిగడం అయితే.
ఏది ఏమైనా ఒక పర్యాటక కేంద్రంగా ఈ యొక్క విజయవాడ నగరం కూడా అభివృద్ధి చెందింది. అది ఎక్కడో కాదు, విజయవాడ ఫేమస్ టెంపుల్ అయినటువంటి కనకదుర్గమ్మ ఘాటుకు పక్కన భవానీ ఐలాండ్ అనే ఒక బోటింగ్ పాయింట్, టూరిస్టుల ప్రదేశం. ఈ టూరిస్టుల ప్రదేశంలో ఈ విహారయాత్రకు వెళ్ళడానికి పర్యాటకులకు అనుమతించింది ప్రభుత్వం. ఈ బోటింగ్ పాయింట్ వాళ్ళు కూడా అన్ని సదుపాయాలు కల్పించి అదే రీతిగా అందరి యొక్క ప్రాణాలను కాపాడడానికి కావాల్సిన రక్షణ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇదిగో చూస్తున్నారు కదా, ఆల్రెడీ బోట్లోకి అయితే ఎక్కడం జరిగింది. బోట్లో ప్రజానీకం అంతా చూడండి, ప్రయాణికులు. మేమైతే బోటు ద్వారా ప్రయాణం చేస్తున్నాం. ఇదంతా మీరు చూస్తున్నది కృష్ణానది. కృష్ణానది యొక్క స్వరూపం. ఈ సాయంత్రకాల సమయంలో కృష్ణానదిలో ఒక మధురానుభూతి. Boating point. బోట్లో ప్రయాణికులందరూ కళకళలాడుతున్నారు. తమ బోటు ఎక్కిన సంతోషాన్ని సెల్ఫీల ద్వారా తమ కెమెరాల్లో బంధించే పనులైతే చాలా నిమగ్నమై ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళ యొక్క ఆనందాన్ని ఇంటి దగ్గర ఉన్నటువంటి ఫ్రెండ్స్తో కూడా పంచుకోవడానికి, ఇంటి దగ్గర ఉన్నటువంటి బంధువులతో పంచుకోవడానికి ఫోన్లో కూడా మాట్లాడుతూ చాలా చాలా బిజీగా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఏదైనా ప్రమాదం జరిగితే రక్షించడానికి ఉపయోగించే జాకెట్స్ చూస్తున్నారు. నేను కూడా మీకు వీడియో రూపం ద్వారా ఈ ప్రదేశాన్ని చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. నేను కూడా వాళ్ళతో పాటు సెల్ఫీ అంటే వీడియో తీసుకునే ప్రణయలో అయితే నేనున్నాను. చూస్తున్నారు కదా, ఇదొక బోట్ అనమాట. మేము ఆల్రెడీ ఒక బోట్లో ప్రయాణం చేస్తున్నాం. ఇంకో బోటు ప్రయాణికులు తీసుకుని వెళుతుంది. పాయింట్ అంటే డ్రాపింగ్ పాయింట్కి. అదంతా చూస్తున్నారు, అదంతా కృష్ణానది ఒడ్డు. దాని పక్కన పెద్ద ఎగ్జిబిషన్ అయితే ఒకటి జరుగుతూ ఉంది. అంతేకాకుండా అది కృష్ణానది పక్కన ఎగ్జిబిషన్ అయితే, ఇది భవానీ ఐలాండ్లో పెద్ద ఎగ్జిబిషన్ కార్యక్రమం ఒకటి ఉంది. దాన్ని కూడా మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తూ ఉంటా, చూడండి ఫ్రెండ్స్.
ఒక్కొక్కరి ముఖాలు వెలిగిపోతున్నాయి. 500 వోల్ట్స్ బల్బ్ ఎలాగైతే వెలుగుతూ ఉంటాయో ఆ విధంగా ఈ పర్యాటకుల యొక్క ముఖాలు అయితే వెలుగుతుంలో చూస్తున్నాం మనం. ఆ యొక్క ఆనందాన్ని వెలకట్టలేనిది. ఇదిగో మనం ఈ భవానీ ఐలాండ్ పాయింట్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇదిగో స్టాప్ దగ్గరకు వచ్చేస్తున్నాం.
కృష్ణానది అటు సైడ్ నుంచి రెండో సైడ్కి అయితే మేము రావడం జరిగింది.
చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
Control room.
అనుకున్నట్టుగానే క్షేమంగా భవానీ ఐలాండ్ పాయింట్ దగ్గరికి అయితే ఈ బోటు ద్వారా చేరుకోవడం జరిగింది ఫ్రెండ్స్.
రెండు తీసుకొచ్చినట్టున్నారు బావగారు.
అంతా ఇటు సైడ్ నుంచి స్టార్టింగ్ పాయింట్ ఎక్కిన దాకా ఇది క్యాప్చర్ అయితే చేస్తున్నా. మీరు చూస్తున్న ఈ యొక్క కొండ Vijayawada famous temple Kanakadurga temple అనమాట.
అది Prakasam barrage.
మీరు ఇది చూస్తున్నారు చూడండి,
కృష్ణానదిలో నుంచి కనపడుతున్న ప్రకాశం బ్యారేజ్ బ్రిడ్జ్ ఇది.
ప్రకాశం బ్యారేజ్. ప్రకాశం బ్యారేజ్ ఇది. అందరూ దిగిపోయారు, నేను కూడా దిగిపోతున్నా. మొత్తానికైతే గమ్యస్థానానికి చేరుకున్నాం. పర్యాటకులతో చాలా కిక్కిరిసిపోతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా వారి యొక్క సందడి వాతావరణం ఉందో చూస్తున్నారు కదా. ఇక్కడ కుటుంబ సమేతంగా పిల్లలతోనూ అందరితో కూడా ఆహ్లాదాన్ని, అదే రీతిగా మంచి వాతావరణాన్ని వీక్షించడానికి పర్యాటకులు ఈ భవానీ ఐలాండ్ని అయితే ఎన్నిక చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ మరొక బోటింగ్ పాయింట్ ఉంటుంది చూడండి. ఇదిగో నేనైతే ఈ బోటింగ్ పాయింట్లో స్పీడ్ బోటింగ్కి వెళ్తున్నా. ఈ స్పీడ్ బోటింగ్కి వెనకాల కూడా రక్షించడానికి, ఏదైనా ప్రమాదం జరిగితే రక్షించడానికి కూడా ఆ సిబ్బంది అయితే ఉన్నారు. మంచి మజానిచ్చేటటువంటి స్పీడ్ బోటింగ్. ఈ స్పీడ్ బోటింగ్కి అయితే నేను వెళ్ళడం జరిగింది. దీని టికెట్ కేవలం 500 రూపాయలు మాత్రమే స్పీడ్ బోటింగ్కి. ఇక్కడ చూస్తున్నారు హంస, అది కాళ్ళతో తొక్కుతూ అక్కడక్కడ మాత్రమే తిరిగేటటువంటి హంస బోటింగ్ అది. మంచి మజాను, మంచి కిక్ ఇచ్చేటువంటి ఈ స్పీడ్ బోటింగు చాలా ప్రమాదంతో కూడుకున్నది. ఎక్కువ శాతం ప్రమాదాలు ఈ స్పీడ్ బోటింగ్లోనే జరుగుతూ ఉంటాయి.
చూస్తున్నారు కదా, అదిగో అదిగో ఏ రీతిగా అయితే తిప్పుతా ఉన్నాడో ఆ డ్రైవరు. స్పీడ్ బోటింగ్ అనేపాటికి కొంచెం టెన్షను, అలజడి, ఒకంత భయం అయితే ఉంటుంది. ఓ అట్ట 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 చాలా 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 గట్టిగా తిప్పుతా ఉన్నాడు ఆ బోటింగ్ డ్రైవర్. అమ్మయ్య, ఏది ఏమైనా క్షేమంగా అయితే దగ్గరలోకి వస్తున్నాం. ఒకంత భయానికైతే గురయ్యాను. అలా ఇలా పక్కకి అటు సైడ్ ఇటు సైడ్ పక్కకి తిప్పేటప్పుడు కొంచెం భయానికి ఆందోళనకు గురైన సందర్భం. చూస్తున్నారు కదా, ఇది విజయవాడలోని భవానీ ఐలాండ్ సంబంధించినటువంటి బోటింగు మరియు స్పీడ్ బోటింగ్ యొక్క విశేషాలు. భవానీ ఐలాండ్ గురించి పూర్తి వీడియోని మరొక వీడియోలో చేసి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని తప్పనిసరిగా నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఏది ఏమైనా మీ సహకారం నాకు ఎల్లవెల్లలా ఉండాలని, మీ యొక్క ఆదరాభిమానం ఆప్యాయతల ద్వారా నేను ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ సహకారం నాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ టేక్ కేర్, బాయ్. మీ బ్రహ్మ.